హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే పెన్షనర్లకు వచ్చిన ఆ ముఖ్యమైన అప్డేట్ ఏదనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లలో కోత పెట్టింది. గత ప్రభుత్వం మంజూరు చేసిన పెన్షన్లలో అవకతవకలను గుర్తించిన కూటమి ప్రభుత్వం దానిని సరిచేసే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా గత కొన్నాళ్లుగా కసరత్తులు కూడా చేస్తుంది. వృద్ధులు, వితంతువులకు నెలకు 4,000 రూపాయలు, దివ్యాంగులకు 6,000 రూపాయల చొప్పున ఇస్తుంది. అయితే పూర్తిగా వైకల్యం కలిగి మంచానికే పరిమితమైన వారికి మాత్రం నెలకు 15,000 రూపాయలు పెన్షన్ అయితే అందజేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ 15,000 రూపాయల పెన్షన్లలో పెద్ద ఎత్తున అక్రమాలు, అవకతవకలు జరిగినట్లు కూటమి ప్రభుత్వానికి ఫిర్యాదులు వెల్లువెత్తడంతో వెంటనే విచారణ ప్రారంభించింది. అయితే విచారణలో అనేక మందికి కొంత శాతం మాత్రమే వైకల్యం ఉన్నప్పటికీ నెలకు 15,000 రూపాయలు పెన్షన్ పొందుతున్నట్లు అధికారులు గుర్తించారు. వాస్తవానికి వారికి నెలకు 6,000 రూపాయలు మాత్రమే పొందాల్సిన వారు 15,000 రూపాయలు పొందుతున్నట్లు వెరిఫికేషన్ ప్రక్రియలో గుర్తించారు. వీటిని గుర్తించిన అధికారులు వారిని పెన్షన్ మంజూరు నుంచి తొలగించారు. వారికి నెలకు 6,000 రూపాయలు మాత్రమే ఇవ్వాలని నిర్ణయించారు. అలాంటి వారి శాతం ఎక్కువగానే ఉందని అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వ ఖజానాకు, ప్రజాధనానికి తూట్లు పొడిచే విధంగా గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ఈ కూటమి ప్రభుత్వం పునఃసమీక్షించింది. ఎన్టీఆర్ భరోసా దివ్యాంగుల పెన్షన్లో భాగంగా జనవరి 2025 నుంచి దివ్యాంగులకు రీవెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు డాక్టర్ల ఆమోదం పొందిన అన్ని కేటగిరీల వికలాంగుల శాతాలకు సంబంధించి పెన్షన్ వెబ్సైట్కు అనుసంధానం చేసినట్లు అధికారులు తెలిపారు. ఇక 15,000 రూపాయలు పెన్షన్ పొందుతున్న వారికి ఇంటింటికి వచ్చి వెరిఫై చేశారు. ఎవరికైతే 80% పైబడి వైకల్యం ఉండి మంచానికే పరిమితమైనట్లు డాక్టర్ల బృందం రిపోర్టు చేసినారో వారికి మాత్రమే 15,000 రూపాయలు యథావిధిగా సెప్టెంబర్ నెల నుంచి వస్తుందని అధికారులు తెలిపారు. ఇక వెరిఫికేషన్లో వైకల్య శాతం 80% కంటే తక్కువ ఉండి 40% కంటే ఎక్కువ ఉన్నట్లయితే వారికి 15,000 రూపాయల పెన్షన్ నుంచి 6,000 రూపాయలకు మార్పు చేశారు. ఇక 40% కంటే వైకల్యం తక్కువగా ఉంటే, వయసు 60 సంవత్సరాలు పైబడినచో వారికి 15,000 రూపాయలకు బదులు వృద్ధాప్య పెన్షన్గా నెలకు 4,000 రూపాయలు మంజూరు చేస్తారు. ఇక 40% కంటే వైకల్యం తక్కువగా ఉండి 60 సంవత్సరాలు లేని వారికి సెప్టెంబర్ నెల నుంచి పెన్షన్ నిలుపుదల చేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. అలాగే దివ్యాంగుల పెన్షన్లో కూడా 40% పైబడి ఉన్నట్లయితే వారికి యథావిధిగా వికలాంగుల పెన్షన్ అయితే 6,000 రూపాయలు వస్తుందని తెలిపారు. ఈ విషయంలో అభ్యంతరాలుంటే సచివాలయంలో తమ అభ్యంతరాలను నమోదు చేయవచ్చని ప్రభుత్వం తెలిపింది. ఈ నెల 25వ తేదీలోపుగా పూర్తి చేయాల్సి ఉంటుంది. ఎవరైనా దీనిపై అప్పీలుకి వెళ్లాలనుకుంటే అప్పీల్ను నోటీసు అందించిన 30 రోజుల లోపు మాత్రమే చెల్లించాలని చెబుతున్నారు అధికారులు.